Hello friends, hi, welcome back to my channel. ఈరోజు నేను మా స్టైల్లో కిచిడి అయితే చేసి చూపిస్తున్నాను. దానికోసం అయితే పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్, టమాటాస్, అలాగే గరం మసాలా సామాన్లు, హాఫ్ గ్లాసు పప్పు, గ్లాస్ బియ్యం నానబెట్టి ఉంచుకోవాలి. ఒక ప్యాన్లో నెయ్యి, నూనె రెండు వేసుకొని కాస్త ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి మసాలా సామాన్లు కూడా వేసుకొని కాస్త ఫ్రై అయిన తర్వాత ఉల్లి ముక్కలు కూడా వేసుకున్నానండి. ఉల్లి ముక్కలు కలర్ మారిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఒక టూ స్పూన్స్ వరకు అయితే వేసుకున్నాను. మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి టమాటా ముక్కలు కూడా వేసుకొని కాస్త మగ్గే వరకు కూడాను ఫ్రై చేసుకోవాలి. అలాగే దీంట్లోకి పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర కూడా ఒక దాని తర్వాత ఒకటి వేసుకుంటూ మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి గ్లాసు గ్లాసున్నర చొప్పున అయితే వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ పోసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకొని దీంట్లో సరిపడినంత ఉప్పు వేసుకొని మూత పెట్టి బాయిలింగ్ వచ్చే వరకు కూడాను మూత అయితే ఉంచేసేయండి. రోలింగ్ బాయిలింగ్ అయిన తర్వాత దీంట్లోకి అయితే నానబెట్టిన పప్పు బియ్యం రెండు వేసేసుకొని దమ్ అయితే పెట్టేసుకోండి. మీకు నా వీడియోస్ అయితే నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన కిచిడి అయితే రెడీ అయిపోయింది.